అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం సిపిఐ కార్యదర్శి సిద్దికల శ్రీనివాసులు సంబేపల్లి మండలం శెట్టిపల్లి గ్రామ పరిధిలోని దిగువ హరిజనవాడ దళితుల త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని సిపిఐ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ వద్ద ఖాళీ బిందెలతో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా దిగువ హరిజనవాడలో తీవ్రమైన త్రాగునీటి ఎద్దడితో దాదాపు 50 కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా అక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధులు కానీ మండల స్థాయి అధికారులు కానీ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు నిరసనగా కలెక్టర్ కార్యాలయం వద్ద ఖాళీ బిందెలతో కూర్చొని నిరసన తెలియజేశారు. అనంతరం అర్బన్ ఎస్ఐ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక అధికారులతో చర్చించి త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు విశ్వనాథ్ నాయక్, దళితవాడ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
దళితులకు నీటి సమస్యను పరిష్కరించని ప్రభుత్వ యంత్రాంగం సిగ్గు సిగ్గు అధికారుల మొండి వైఖరి, సిగ్గు సిగ్గు అధికారుల మొండి వైఖరి.
వాడుకు నీళ్లు, మా దళిత వాడుకు నీళ్లు, మా దళిత వాడుకు నీళ్లు. జిల్లా అధికారికి చెప్పినారు, గ్రీవెన్సులు చెప్పిన తర్వాత కనీసం పంచాయత్ సెక్రటరీ అయినా వాళ్ళ ఊరికి పోయి కనీసం ఒక ట్యాంకర్ నీళ్ళు ఇవ్వాలి కదా సార్. వాళ్ళకు 50 కుటుంబాలు దళితులు ఉన్నారు. 50 కుటుంబాలు దళితులు ఎన్ని?
కూలి కూడా లేదు, వానలు పడక పనులు లేక వచ్చేదాని ఛార్జీలు కొల్లాక ఇబ్బంది పడుతుంది.
అన్నమయ్య జిల్లా సంబేపల్లె మండలం శెట్టిపల్లె దిగువ హరిజనవాడలో దాదాపు 2 సంవత్సరాలుగా తాగడానికి నీళ్లు లేక 50 కుటుంబాల దళితులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అనేక దఫాలుగా అక్కడున్నటువంటి యంత్రాంగానికి, స్థానిక ప్రజాప్రతినిధులకు అయ్యా మాకు తాగడానికి నీళ్లు లేవని చెప్పి అనేక దఫాలుగా కార్యాలయాల చుట్టూ, అక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినా కూడా తాగడానికి నీళ్లు లేక ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంకు రావడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి దళితులందరూ కూడా దాదాపు పశువులు, గొర్రెలు, మేకలు మేపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. కనీసం అక్కడ బోరులో తాగడానికి నీళ్లు ఉన్నాయి, కానీ అక్కడ ఒక 1,00,000 రూపాయలు ఖర్చు పెడితే మొత్తం పైప్ లైన్ అంతా కూడా పూర్తి అవుతుంది. అక్కడ ఉన్నటువంటి నాయకులు ఒకరి మీద ఒకరు పోటీతో ఈ దళితులను నీళ్లు లేకుండా బలి చేస్తూ ఉన్నారు. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అడుగుతా ఉన్నాం, వీళ్ళ ఓట్లు సీట్లు మీకు కావాలి. దళితులు 2 సంవత్సరాలుగా తాగడానికి నీళ్లు లేక ఇబ్బంది పడతా ఉంటే ఏం గాడిదలు కాస్తున్నారా అని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వచ్చాం. గత పబ్లిక్ దాంట్లో తీసుకొని వచ్చి, సార్ ఇక్కడ తాగడానికి నీళ్లు లేవు, ఇబ్బంది పడుతున్నారని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు 3 రోజుల లోపల మీ తాగునీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని చెప్పినప్పటికీ దాదాపు 3 వారాలు గడుస్తూ ఉంది. ఏ ఒక్క అధికారి కానీ కనీసం గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ కూడా అక్కడికి వెళ్ళి విజిట్ చేయనటువంటి పరిస్థితి. కాబట్టి కమ్యూనిస్టు పార్టీగా అడుగుతూ ఉన్నాం, ఖచ్చితంగా 3 రోజుల లోపల ఏదో ఒకటి శాశ్వత పరిష్కారం చూపకపోతే ఖచ్చితంగా మళ్ళీ కలెక్టరేట్ వద్దకు వచ్చి ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా హెచ్చరిస్తున్నాం. సిద్దిగల్ల శ్రీనివాసులు, సిపిఐ రాయచోటి నియోజకవర్గ కార్యదర్శి.
దిగువ హరిజనవాడ సార్.
ఓకే.
వీళ్ళకు బోర్ చెడిపోయి దాదాపు 4 నెలలు అయింది.
ఓకే.
అయితే జేజేఎం జలజీవన్ స్రవంతి కింద లాస్ట్ గవర్నమెంట్లో బోర్ వేసినారు, నీళ్లు పడ్డాయి.
ఉమ్. ఉమ్.
ఎలక్షన్ కోడ్ కారణం చేత మిగిలిన పనులు చేయకుండా ఆపేసినారు.
ఓకే.
అప్పటి నుండి ఇప్పటి వరకు నీళ్ళు లేవు.
ఆ.
3 వారాల నుండి గ్రీవెన్స్లు రెగ్యులర్గా స్టేట్మెంట్ ఇస్తున్నాం, కలెక్టర్ గారిని కలుస్తూనే ఉన్నాం.
మొన్న లాస్ట్ టైం మొన్న కూడా ఇచ్చినట్టున్నారు కదా, ఇచ్చినప్పుడు
ఇచ్చినాం. ఇచ్చినాం.
3 వారాల క్రితం ఇచ్చినారు.
ఆయనకు ఎస్సీ గారికి ఆర్డబ్ల్యూఎస్ కూడా ఏదో చెప్పినట్టున్నారు.
చెప్పినారు ఆ ఎస్సీ గారే అసెంబ్లీ చెప్పినప్పటికీ ఎటువంటి ఏం లేదు.
ఎస్సీ ఆయన ఏమంటాడంటే, మీరు ఎన్నిసార్లు కలెక్టర్కి ఇచ్చినా కలెక్టర్ మాకు రాసినా మాకు పైనుంటి నిధులు రావాలా, మేమేం చేయలేం బ్రదర్, ఆ ఫైల్ కలెక్టర్ గారి దగ్గర పెండింగ్ ఉండాలి, ఆ పెండింగ్ ఉన్నటువంటి ఫైల్ను శాంక్షన్ చేయమను, మేము బిగిస్తామని మీ పైన దోస్తున్నారు.
ఓకే. ఓకే.
కాబట్టి దయచేసి వీళ్ళంతా కట్టిక పేదరికంలో ఉన్నారు, వీళ్ళు కూలికి పోవాలి.
అవునులేండి.
ప్రతి ఇంట్లో ఆవులు ఉన్నాయి, మేకలు గొర్రెలు ఉన్నాయి,
కూలి కూడా లే సార్, కూలి కూడా లే.
ఉమ్.
వీళ్ళకు నీళ్ళు లేక వాటికి నీళ్ళు లేక దిక్కులేని పరిస్థితిలో ఉన్నారు.
అవునులేండి.
ఇలాంటి పరిస్థితుల్లో మనం ఒక ట్యాంకర్ నీళ్లు ప్రొవైడ్ చేయని దుర్మార్గ స్థితిలో ప్రభుత్వం ఉందా చెప్పండి.
నేను దీనికి మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ అయితే కలెక్టర్ గారి నోటీస్ తీసుకెళ్తాను.
కనీసం వీడికి వచ్చిన తర్వాత కనీసం పంచాయతీ సెక్రటరీ అయినా అక్కడికి పోవాలి కదా.
కలెక్టర్ గారి నోటీస్ తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా చర్య తీసుకునేందుకు.
ఇంత చాలా దారుణం సార్. చూడు.
చర్య తీసుకోకపోతే మళ్ళీ వచ్చి కూర్చుంటాం సార్. ఎందుకంటే అక్కడ బోర్ వేసి నీళ్ళు